సో ఈ చెట్టును కూడా అందరూ ముట్టుకోరు అనమాట, అంత పవిత్రంగా చూస్తారనమాట ఈ చెట్టుని. ఈ చెట్టు యొక్క పాలు వాళ్ళు తీసిస్తేనే తీసుకోవాలి మనము, లేదంటే మనం ముట్టుకోకూడదు. ఎందుకంటే ఈ చెట్టు యొక్క పాలు ఎంత బాగా పనిచేస్తావో అంత డేంజర్ కూడా. అక్కడ కొద్దిగా ఈ పాలని కొద్దిగా వెచ్చ చేసి, అంటే గోరువెచ్చగా చేసి అక్కడ పెట్టినట్టయితే ఎంతటి నొప్పి అయినా సరే 2 రోజులు అయితే తగ్గిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయిన విషయము, ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు అయితే చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది. వీడియోని చివరి వరకు చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, చాలామంది కాలు నొప్పితో బాధపడుతుంటారు. కాలు నొప్పి అంటే కాళ్ళ మడిమ ఉంటుంది కదా, కాళ్ళ మడిమ నొప్పితో అసలు నడవ రాకుండా చాలా నొప్పితో ఇబ్బంది పడుతుంటారు, చాలా బాధపడుతుంటారు, అసలు నడవనియదు, కాలు కూడా మోపనివ్వదు. సో అలాంటి దానికి ఈ చిట్కా అయితే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, మనకి ఇక్కడ అవపడుతున్నది జమ్మడి చెట్టు. అంటే ఈ జమ్మడి చెట్టు అనేది పెద్ద పాల చెట్టు అని అంటారు. సేమ్ మనకు జమ్మడి చెట్టు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది ఈ చెట్టు అనేది. కాకపోతే ఇది చాలా పెద్దదిగా మానుగా తయారవుతుంది. ఇలా పెద్దదిగా చూడండి ఎంత లావుగా ఉందో ఈ చెట్టు అనేది. మనకు బోళ్ళల్లో ఉండే చెట్లు చాలా చిన్నదిగా ఉంటాయి, పూత పూస్తుంటాయి, కానీ కాయలు కాయవు, అదేవిధంగా పండ్లు అయితే కాయవు అనమాట. సో ఈ చెట్టు కూడా కాయవు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇది ఎండిపోయింది అనమాట, కింద పడిపోయి. ఇవి గుట్టకైతే వచ్చాము మేము, మా పక్క ఊరిలో మాకు తెలిసిన వారి మన తోటి రైతన్న చిలకలోకి అయితే రావడం జరిగింది. సో ఈ చెట్టును కూడా అందరూ ముట్టుకోరు అనమాట, అంత పవిత్రంగా చూస్తారనమాట ఈ చెట్టుని. ఈ చెట్టు యొక్క పాలు వాళ్ళు తీసిస్తేనే తీసుకోవాలి మనము, లేదంటే మనం ముట్టుకోకూడదు. ఎందుకంటే ఈ చెట్టు యొక్క పాలు ఎంత బాగా పనిచేస్తావో అంత డేంజర్ కూడా. మన కంట్లో పడినట్లయితే కళ్ళు కూడా పోతాయి అనమాట. ఒకవేళ మనం చూడండి, పెద్దలు వెనకటికి పశువులకి ఏదైనా బీమారి వచ్చినట్లయితే ఈ పాలు కొట్టేవాళ్ళు. ఎందుకంటే ఈ పాలు ఉత్తప్పుడు కొడితే తాటాలు వేస్తాయి అనమాట, అంటే చర్మం అనేది ఊడిపోవడం జరుగుతుంది. సో ఈ పెద్ద పాల చెట్టు అనేది మన తాతలు కానీ మన తండ్రులు కానీ అడిగితే తెలుస్తుంది. సో అందరికీ తెలియదు, కొంతమందికి తెలిసి ఉంటుంది. చూడండి ఏ విధంగా కారుతున్నాయి ఈ చెట్టుకి పాలు అనేది. ఇట్లా మనకు కాటు పెట్టగానే మనకు అందులోకి కారిపోతున్నాయి. సో దీన్ని పాలు తీయడానికి కూడా ఒక టెక్నిక్ ఉండాలండి. ఇట్లా కొమ్మలు విరచడం కానీ అలా చేస్తే మనకు మీద పడతాయి. సో ఇతనైతే చాలా టెక్నిక్ అయితే తీస్తున్నాడు పాలు. చూడండి, ఇట్లా కాటు పెట్టేశాడు, డైరెక్ట్గా మనకి ఈ బాటిల్లోకి అయితే బొట్లు బొట్లుగా ఉట్టడం జరుగుతుంది. అంటే ఎలాంటి మనకు హాని కలగకుండా పాలైతే తీసిస్తున్నాడు, చాలా జాగ్రత్తగా తీసిస్తున్నాడు, చాలా నీట్గా అయితే తీయడం జరుగుతుంది. చూడండి, ఈ చెట్టు యొక్క పాలు అనేది మనం తీసుకెళ్ళి మనకు ఎక్కడైతే నొప్పి మడిమకు, కాళ్ళు మడిమకి నొప్పి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొద్దిగా ఈ పాలని కొద్దిగా వెచ్చ చేసి, అంటే గోరువెచ్చగా చేసి అక్కడ పెట్టినట్టయితే ఎంతటి నొప్పి అయినా సరే 2 రోజులు అయితే తగ్గిపోతుంది. సో మా ఇంట్లో వాళ్ళకి ఇది పెట్టిన తర్వాత నొప్పి తగ్గినందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇది చాలామందికి మడిమ నొప్పులతో ఇప్పుడు ఎక్కువ విపరీతంగా కాలు పగిలి, అదేవిధంగా మడిమ సూలలు అంటారు. సో ఈ నొప్పితో చాలామంది బాధపడుతుంటారు. సో అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మనకే కాకుండా 10 మంది కూడా ఉపయోగపడాలని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నొప్పి అనేది తగ్గిపోతుంది అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.